హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు శారీకి సింగిల్ పూస యూజ్ చేసేసి కుచ్చులు ఏ విధంగా కడతారో చూపిస్తానండి. ఇందుకోసం మనకి చిన్న పూసలు, ఒక నార్మల్ కాటన్ థ్రెడ్ అయితే యూజ్ అవుతుంది, ఒక నార్మల్ హెమ్మింగ్ నీడిలు, రేషం థ్రెడ్ అయితే తీసుకుంటున్నానండి. తక్కువ టైంలో శారీ కుచ్చులు ఏ విధంగా కట్టుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కరెక్ట్గా 1.25 ఇంచుకి మళ్ళీ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇవైతే నేను ఒక పూస యూజ్ చేసేసి పొట్టిగా అయితే కట్టాలనుకుంటున్నానండి. అందుకోసం అనేసి కుచ్చుకి కుచ్చుకి మధ్యలో గ్యాప్ అనేది కొంచెం తక్కువగా అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం శారీ పళ్ళు మొత్తానికి నీట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. పళ్ళు మొత్తానికి నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక నార్మల్ హెమ్మింగ్ నీడిల్కి 4 వరుసల కాటన్ దారాన్ని అయితే తీసుకోవాలండి. 4 వరుసల దారం అనేది మనం నీడిల్కి ఎక్కించినప్పుడు 8 వరుసలు అయితే అవుతుంది. ఇప్పుడు మనకి స్టిఫ్గా ఉంటుందండి, కుచ్చులు కట్టుకున్నా సరే స్టిఫ్గా అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక్క పూసను మాత్రమే నీడిల్కి అయితే ఎక్కించుకుంటున్నాను. ఎక్కించుకున్న తర్వాత చూడండి, నీడిల్ని శారీ పళ్ళు కింద వైపు నుంచి నీట్గా పైకి అయితే తీసుకొచ్చేస్తున్నాను. పైకి ఎంతవరకు తీసుకురావాలంటే కరెక్ట్గా మనకి ఒక 3 ఇంచుల దారం, లేదా మనం రోజు కట్టే వాళ్ళైతే 2.5 ఇంచు అయినా సరిపోతుందండి. అంత దారం వచ్చేంత వరకు నీడిల్ని పైకైతే లాగేసిన తర్వాత మళ్ళీ నీడిల్ని ఆ బీడ్ లోపల గుండానే కింద వైపుకి అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఇది మనకి కుచ్చు కట్టుకోవడానికి యూజ్ అవుతుందండి ఈ థ్రెడ్. ఒక పూస ఎక్కించుకున్న తర్వాత ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసేస్తున్నానండి. మళ్ళీ అదే దారాన్ని తీసుకునేసి మళ్ళీ ఇంకొక పూస ఎక్కించుకోవాలి. ఇంకొక పూస ఎక్కించుకునేసి మళ్ళీ నీడిల్ని శారీ పళ్ళు కింద వైపు నుంచి నీట్గా పై వైపుకి అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఈ విధంగా శారీ మొత్తానికి నీట్గా పూసలు అయితే ఎక్కించుకోవాలండి. ఈ విధంగా బీడ్స్ మొత్తం ఎక్కించుకోవాలండి. పళ్ళు మొత్తానికి బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఇది వచ్చేసి రేషియం థ్రెడ్ అండి. ఈ విధంగా ప్యాకెట్ ఫామ్లో అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే రేషియం థ్రెడ్స్ కావాలన్నా బీడ్స్ కావాలన్నా కొరియర్ చేస్తామండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూడండి, రేషియం థ్రెడ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. నీట్గా దీన్ని ముడులు అయితే విప్పేసేయాలి. ఇది మనకి చుట్టుకోని అవసరం లేదండి, ఆల్రెడీ పోగులన్నీ చుట్టేసే వస్తాయి. జస్ట్ మనం డివైడ్ చేసేసుకొని కుచ్చులు కట్టుకోవడమేను. ఈ విధంగా నీట్గా ముళ్ళన్నీ విప్పేసిన తర్వాత ఇప్పుడు డివైడ్ చేసుకోవాలండి. మనం కుచ్చు కట్టుకోవడానికి మనకి ఎంత విడ్త్ అనేది కావాలి, ఎన్ని పోగులు కావాలనేది ఇప్పుడే డివైడ్ చేసుకోవాలి. మీరు సన్నగా కావాలనుకుంటే సన్నగా డివైడ్ చేసుకోవచ్చు, కొంచెం ఒత్తుగా కావాలి అనుకుంటే ఒత్తుగా డివైడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా డివైడ్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, డివైడ్ చేసుకున్న తర్వాత లాస్ట్ వచ్చేసి ఈ విధంగా నాట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ నాట్ ఎందుకంటే పోగులు అనేవి మనకి పక్కకు పోకుండా నీట్గా ఉంటాయి ఈ విధంగా వేసుకోవడం వల్ల. వేసుకున్న తర్వాత చూడండి, బీడ్స్ దగ్గర ఉన్నటువంటి దారాన్ని అటు ఇటు హాఫ్ హాఫ్ అయితే డివైడ్ చేసుకున్నాను. డివైడ్ చేసుకున్న తర్వాత మనకి ముడి వేసాం కదండి, ముడి వేసింది మనకి రైట్ హ్యాండ్ సైడ్లో ఉండే విధంగా మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో వచ్చేసి కుచ్చు అయితే ప్లేస్ చేయాలి. కుచ్చుని ప్లేస్ చేసిన తర్వాత నీట్గా నాట్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం గట్టిగా అయితే వేయాలి. ముడి అనేది 2-3 ముళ్ళు అయితే వేయాలండి. వేసేసి గట్టిగా వేసామంటే మనకి కుచ్చు అనేది లూజ్ లూజ్గా లేకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా దారాన్ని నీట్గా కట్ చేసేసానండి. కట్ చేసేసిన తర్వాత ఒక చిన్న సింపుల్ మెజర్మెంట్ అండి. ఇదైతే చాలా పొట్టికి కావాలన్నారు వాళ్ళు, అందుకనేసి 1 ఇంచు మాత్రమే కడుతున్నాను. ఒక చిన్న మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నానండి. చెప్పాను కదా, ఇది 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లు కొంచెం ఒత్తు తగ్గించేసేసి పొడుగు కూడా తగ్గిమన్నారండి, చిన్న కుచ్చులుగా కావాలి అన్నారు. అందుకనేసి నేను 1 ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు అయితే కడదాం అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనం జరీ కట్టుకున్న తర్వాత నీట్గా ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, పక్క కుచ్చుకు కూడా నేను సేమ్ అదే విధంగా దారాన్ని అటు ఇటు అనుకున్నానండి. అనుకున్న తర్వాత నీట్గా రేషం థ్రెడ్ని అయితే ప్లేస్ చేసేసి గట్టిగా ముడైతే వేసుకుంటున్నాను. మనం ముడి అనేది గట్టిగా వేయాలండి, లేకపోతే కుచ్చులు అనేవి లూజ్ లూజ్గా బాగుండవండి. నాట్ని గట్టిగా వేసిన తర్వాత ఎక్స్ట్రా దారాన్ని నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసి సేమ్ ఇందాక యూజ్ చేశాను కదండి మెజర్మెంటు, అదే మెజర్మెంట్ తోటి కుచ్చు లెంత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం మెజర్మెంట్ అనేది యూజ్ చేయడం వల్ల కుచ్చులన్నీ సేమ్ లెంత్లో అయితే వస్తాయండి. లాస్ట్ హెచ్చు తగ్గులు అనేవి ఏమి ఉండవు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇదే విధంగా పళ్ళు మొత్తానికి అయితే మనం థ్రెడ్ అయితే కట్టుకోవాలండి. కట్టుకున్న తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి జరీ అయితే కడతాను. ఈ ప్రాసెస్లో కనుక మీరు కుచ్చులు కట్టుకున్నారంటే చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే మీకు శారీ కుచ్చులు అయితే అయిపోతాయండి. చూడండి, ఎక్కించుకున్నటువంటి పూసలన్నిటికీ థ్రెడ్స్ అయితే కట్టేశానండి. థ్రెడ్ మొత్తం ఒకటే కలర్ అయితే కట్టాను. దీనికి ఇప్పుడు జరీ ఏ విధంగా కట్టుకోవాలో చూపిస్తానండి. దీనికి మనం క్యాప్ కనుక వేసామంటే ఇట్లా ఎత్తుకొని అయితే ఉండదండి. వాళ్ళు క్యాప్ కూడా వద్దన్నారు, అందుకనేసి మనం జరీ కట్టినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గానే వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు జరీ ఏ విధంగా కట్టుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ కుచ్చుకి జరీ కట్టుకోవడానికి ఒక నార్మల్ హెమ్మింగ్ నీడిల్కి ఒక వరుస జరీ థ్రెడ్ని అయితే తీసుకునేసి లాస్ట్ not అయితే వేసుకున్నానండి. నాట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పోగులు నీట్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసిన తర్వాత ఈ విధంగా కుచ్చుని నీట్గా అనుకునేసి కుచ్చు బ్యాక్ సైడ్ నుంచి నీడిల్ని ఫ్రంట్ సైడ్కి అయితే తీసుకురావాలి. ఎందుకు బ్యాక్ సైడ్ నుంచే తీసుకురావాలంటే నాట్ వేసాం కదండి, ఆ నాట్ అనేది మనకి కనిపించకుండా కుచ్చు లోపలికి వెళ్ళిపోతుంది అనేసి ఈ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి అయితే తీసుకురావాలి. తీసుకొచ్చేసిన తర్వాత నీట్గా జరీని 3 రౌండ్స్ అయితే చుట్టాలండి. చుట్టేసేసి గట్టిగా బ్యాక్ సైడ్కి తీసుకెళ్ళేసి కొంచెం నీడిల్ని అలా కుచ్చేసి 2 రౌండ్స్ కనుక చుట్టి నీడిల్ని లాగేసామంటే మనకి నాట్ అయితే పడిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ నీడిల్ని కుచ్చు లోపల గుండానే నీట్గా కిందకైతే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఈ ఎక్స్ట్రా దారాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, అదేవిధంగా పళ్ళు మొత్తానికి నీట్గా అయితే జరీ అయితే కట్టుకోవాలండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లూ కలర్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అవుట్లుక్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, శారీ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. శారీ కుచ్చులు అయితే ఈ విధంగా అయితే వచ్చేసాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ అండ్ షేర్ ద్వారా ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. Thanks for watching. Please subscribe.